హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మనము మనం తీసుకుంటున్న ఫుడ్డే మెడిసిన్ లాగా పనిచేయాలి, మెడిసిన్ ఫుడ్ లాగా తీసుకోకూడదు అనే దాని మీద డిస్కషన్ చేస్తున్నాం. పాయింట్, శారీరక బలహీనత. పోషకాహార లోపం వలన మన హ్యూమన్ బాడీ మొత్తం బలహీనంగా తయారవుతోంది. అంటే హ్యూమన్ బాడీకి కావాల్సిన మినిమం పోషకాలు అందకపోవడం వలన ఆ, శారీరకంగా బలహీనంగా తయారవుతోంది. తర్వాత వచ్చేసి రోగ నిరోధక శక్తి. ఇప్పుడు చూస్తే జనరల్గా వాతావరణం మారితే చాలు దగ్గు, జలుబులు, సీజన్ ఫీవర్స్ ఇలాగ చాలా ఛాలెంజెస్ అనేటివి ఇది చూస్తున్నాం మనం. ఇవన్నిటి కారణం ఏంటి అంటే మన బాడీలో, హ్యూమన్ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గడం ద్వారా ప్రతి చిన్న విషయానికి హెల్త్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాం. మరి హ్యూమన్ ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచుకోవాలి అంటే బాడీకి కావాల్సిన విధంగా బ్యాలెన్స్గా న్యూట్రిషన్ అనేది ప్రతిరోజు అందాల్సిందే. తర్వాత రక్తహీనత చూస్తే iron, folic acid, vitamin B twelve లోపం వలన హిమోగ్లోబిన్ స్థాయిలు తగ్గి రక్తహీనత ఎక్కువ అవడం వలన మన బాడీలో నీరసం రావడం, అలసట, డే అంతా పని చేసుకోవాలంటే బద్ధకంగా ఉండడం, ఏమాత్రం వర్క్ చేసుకోవడానికి బాడీ సహకరించకపోవడం, ఇవన్నీ ఆ, రక్తహీనత వలన మనం ఫేస్ చేస్తుంటాం. తర్వాత ఎముకల బలహీనత. మన బాడీకి కాల్షియం, డి విటమిన్ బ్యాలెన్స్గా అందకపోవడం వలన బోన్స్ అనేటివి చాలా వీక్ అవుతున్నాయి. ఇప్పుడు చూస్తే చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా బోన్స్ క్రాక్ ఇవ్వడం, విరిగిపోవడం ఎక్కువ వింటున్నాం మనం. చిన్న ఆ, చిన్న దెబ్బ తగిలినా కూడా బోన్ విరిగిపోతా ఉంది. అలా కారణం ఏంటి? మన బోన్స్లో స్టామినా లేదు. స్టామినా పెరగడానికి కావాల్సిన కాల్షియం, డి విటమిన్ లోపం వల్ల బోన్స్ అనేది వీక్ అవుతున్నాయి. తర్వాత ఆ, చర్మం, స్కిన్, గోర్లు బలహీనంగా ఉండడానికి బయోటిన్, విటమిన్ ఇ, ప్రోటీన్ లోపం వలన మన స్కిన్, హెయిర్, గోర్లు పలచబడి విరిగిపోవడం, ఈ ఛాలెంజెస్ అన్నీ జరుగుతున్నాయి. హెయిర్ ఫాల్ అయిందా ఇంకా అంతే. అలాగా ఇవన్నీ లోపం వలన ఈ మూడు ప్రాబ్లాలన్నీ ఫేస్ చేస్తుంటాం. అదేవిధంగా మానసిక ఆరోగ్య సమస్యలు అంటే హ్యూమన్ బాడీ మొత్తం హెల్దీగా ఉండాలి అంటే బాడీకి కావాల్సిన రోజు మెటీరియల్, రోజు కా కామన్గా కావాల్సిన పోషకాలు అనేవి బాడీకి అందకపోవడం వలన మానసిక ఆరోగ్య సమస్యలు అంటే ఆ, ప్రతి దానికి కోప్పడడం, చిరాకు, టెన్షన్, మూడ్ సెన్స్ లేకపోవడం, సెక్సువల్ మూమెంట్ లేకపోవడం, హెల్దీగా లేకపోవడం, పొద్దున్న స్టార్ట్ అయిన ఎనర్జీ ఈవినింగ్ వరకు లేకపోవడం, ఇవన్నీ కారణాలు ఏంటి అంటే హ్యూమన్ బాడీకి కావాల్సిన పోషకాలు అందకపోవడం. తర్వాత జీర్ణ జీర్ణ సమస్యలు, జీర్ణం సంబంధించిన సమస్యలు రావడానికి కారణం అంటే బాడీకి సరిపడినంత పోషకాలు లేకపోవడం వలన జీర్ణ సమస్యలు రావడం. అంటే మన ఫుడ్ తీసుకునే ఫుడ్లో మినిమం పీచు పదార్థం లేకపోవడం వలన జీర్ణం సమ సరిగా అవ్వకుండా, ఫ్రీ మోషన్ అవ్వకుండా, హెల్దీగా ఉండకుండా ప్రతి ఛాలెంజెస్కి దారి తీస్తూ ఉంది. అంటే మనం ప్రతిరోజు తీసుకుంటున్న ఫుడ్లో కనుక పీచు ప పీచు పదార్థం కంటెంట్, వాటర్ కంటెంట్ ఎంత ఇవ్వాలో బ్యాలెన్స్ కానీ ఇవ్వగలిగితే, జీర్ణ వ్యవస్థ సక్రమంగా జరిగితే హెల్దీగా ఉంటాం అన్నమాట. నెక్స్ట్ చూద్దాం, గర్భ గర్భిణీలో ఆరోగ్య సమస్యలు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు అప్పుడే పుట్టిన డెలివరీ బాబుకు కూడా హెల్త్ ఛాలెంజెస్ అనేవి ఉన్నాయి. షుగర్ వచ్చున్నది, హార్ట్లో హోల్ పడడం, రకరకాల ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేస్తున్నాం. దీని అన్నిటి కారణాలు ఏంటి? మదర్ ప్రెగ్నెన్సీగా ఉన్న సమయంలో మంచిగా తీసుకోవాల్సిన పోషకాహార లోపం వలన అప్పుడే పుట్టిన బేబీకి కూడా హెల్త్ ఛాలెంజెస్ ఎక్కువ అవుతున్నాయి. అదే మదర్ ప్రెగ్నెన్సీగా ఉన్న సమయంలో మంచి పోషకాలు ఫుడ్ గాన బ్యాలెన్స్గా కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, విటమిన్స్, మినరల్స్ తీసుకోగలిగితే బేబీ హెల్దీగా డెలివరీ అవుతారు. ఇలాగా ఎప్పుడైతే పోషకాహార లోపంతో పుట్టిన బేబీ చిన్నప్పటి నుంచే హెల్త్ ఛాలెంజెస్ ఎక్కువ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి షుగరు, బీపీ, థైరాయిడ్ ఈ ఛాలెంజెస్ అన్నీ రావడానికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటాము. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎందుకు వస్తుంది అంటే పోషకాహార లోపం అంటాము. పోషకాహార లోపం ఎందుకు వస్తుంది అంటే మనం తీసుకునే ఫుడ్లో అందట్లేదు. మనం తీసుకునే ఫుడ్లో ప్రాపర్గా ఎందుకు అందట్లేదు? పండించే విధానం కానించి స్టోరేజ్ కానించి ప్రతి ఒక్కటి కల్తీ అవడం వలన అందులో ఉండాల్సిన పోషకాలన్నీ మైనస్ అయ్యి మనం తీసుకున్న ఫుడ్లో అందకపోవడం వలన హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి తక్కువ ఏజ్లోనే ఎక్కువ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నాం. అయితే మనం రోజు తీసుకుంటున్న ఫుడ్లో ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. శారీరకంగా బలంగా ఉండాలి, ఇమ్యూనిటీ సిస్టమ్ బిల్డ్ అవ్వాలి, రక్తహీనత ఉండకూడదు, మంచి హిమోగ్లోబిన్ పెరగాలి, బోన్ స్ట్రాంగ్గా ఉండాలి, స్కిన్, హెయిర్, గోర్లు బలంగా ఉండాలి, మానసికంగా మనం స్ట్రాంగ్గా ఉండాలి, జీర్ణ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి, తర్వాత షుగరు, బీపీలు ఇలాంటివి ఏమీ రాకుండా ఉండాలి అంటే మనకు సెల్యులార్ న్యూట్రిషన్ బేస్తో హ్యూమన్ బాడీకి ఏదైతే ఎంతెంత రికవరీ ఉందో అలాగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో బ్రేక్ఫాస్ట్కి బదులు బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వలన ఇవన్నీ నార్మల్ చేసుకోవచ్చు. మళ్ళీ మీ లైఫ్లో ఎవరైనా ఇవన్నీ యాడ్ చేసుకోవాలని అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. హెల్తీగా లైఫ్ స్టైల్ విధానంలో కొంత మార్చుకొని హెల్తీగా ఉండొచ్చు. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you, bye.